శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమఃశివాయ. అంబరీష మహారాజు సుదర్శన చక్రాన్ని ప్రార్థిస్తున్నారు. ఓ సుదర్శన చక్రమా, ఆగండి, మీకు నేను నమస్కరిస్తున్నాను. ఇతడు బ్రాహ్మణుడు, ఇతన్ని చంపటం మంచి విషయం కాదు. మీరు వధించాలి అని అనుకుంటే నా శరీరాన్ని వధించండి, ఈ బ్రాహ్మణుణ్ణి విడిచిపెట్టండి. దయచేసి ఈ బ్రాహ్మణుణ్ణి సంహరించకండి. మీరు సంహరించాలి అని అనుకుంటే గనక నన్నే సంహరించండి. మీరు శ్రీహరి యొక్క ఆయుధం అంటే నాకు కూడా దైవంతో సమానమే. అందుకే మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నాను. మీరు ఆ బ్రాహ్మణుణ్ణి చంపాలి అని అనుకుంటే మీతో నేను యుద్ధం చేస్తాను. నన్ను సంహరించిన తర్వాతే మీరు ఆ బ్రాహ్మణుణ్ణి సంహరించాలి. నాకు తెలుసు, మీరు ఈ సమస్త భూమండలంలో అన్ని ఆయుధాల కంటే కూడా శక్తివంతమైన వారు, దేవతలలో కూడా శ్రేష్ఠులు. మీరు అందరి చేత పూజనీయులు. అయినప్పటికీ కూడా ఈ బ్రాహ్మణుణ్ణి విడిచిపెట్టండి, లేకపోతే నేను మీతో యుద్ధం చేస్తాను. సుదర్శన చక్రం ఆ మాటలన్నీ విని చిన్నగా నవ్వుకున్నవారై తిరిగి ఇలా అంటున్నారు. ఓ రాజా, నీకు తెలియదా, మధుకైటభులు అనే రాక్షసులని భయంకరమైన రాక్షసులు, వారు దేవతలెవ్వరి చేత కూడా సంహరింపబడలేదు. అటువంటి వారిని నేను సంహరించాను. అంతేకాకుండా దేవతలందరూ సంహరించలేని భయానకులైన రాక్షసులని ఎంతోమందిని నేను సంహరించాను. ఈ దూర్వాస మహామునిని కూడా సంహరించటానికే ఇక్కడికి వచ్చాను. సంహరించి తిరిగి వెళతాను. నీవు అడ్డు తప్పుకో, లేకపోతే అనవసరంగా నీ ప్రాణాలు కూడా పోతాయి. క్షేమాన్ని కోరుకునేవారు తనకంటే బలవంతునితో స్నేహం చేయాలి. కానీ నీవు యుద్ధం చేస్తానంటున్నావు. ఇది ఎంతటి మూర్ఖపు ఆలోచన. ఇకనైనా నీవు తప్పుకో అని సుదర్శన చక్రం అన్న మాటలు విని అంబరీష మహారాజు వెంటనే కనులు ఎర్రగా చేశారు. సుదర్శన చక్రంతో అంటున్నారు, ఓ చక్రమా, నీవు నా దైవాని యొక్క ఆయుధానివి కాబట్టే ఇంతసేపు నీతో మాట్లాడాను. కానీ ఇక యుద్ధం చేయటమే మంచిది అనిపిస్తోంది. నీకు చాలా గర్వమున్నది. ఆ గర్వాన్ని మొత్తం ఇప్పుడు నిన్ను నశింపజేస్తాను. నీవు దేవతలతో సమానుడివి అని గర్వపడకు. నేను బ్రాహ్మణుల మీద, దేవతల మీద, స్త్రీల మీద, జ్ఞానవంతుల మీద, గోవుల మీద బాణాలను వెయ్యను. కానీ నీవు ఇంతటి క్రూరుడవు కాబట్టే నీ మీద ఇక ఉపేక్షించకుండా బాణాలను వెయ్యాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇరవై నాలుగు బాణాలని సుదర్శన చక్రం మీదకి వదిలేశారు. ఇలా వదిలిన సుదర్శన చక్రం ఆ బాణాలన్నిటినీ కూడా చూసి నవ్వుతూ సమాధానమిస్తోంది. ఓ రాజా, నిన్ను రక్షించడానికే శ్రీహరి నన్ను ఇక్కడికి పంపారు. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. నీవు నన్ను ఇక వెళ్ళమంటున్నావు. ఈ బ్రాహ్మణుడు కూడా నీకు శరణాగతుడయ్యాడు. నేను నిన్ను పరీక్షించడానికే ఇంత నాటకమాడాను. ఇక మీరు సంతోషంగా ఉండండి అని చెప్పి ఆశీర్వదించారు.
ఆ తర్వాత అంబరీష మహారాజు దగ్గరికి వచ్చి ఆయనను కౌగలించుకున్నారు. వెంటనే అంబరీష మహారాజు ఆయన పాదాలపై పడి క్షమించమని ప్రార్థించారు. నేను క్రూరమైన మనస్కుడనైపోయాను, దానితో మీతో యుద్ధం చేయాలి అనేటటువంటి ఆలోచన కలిగింది. సంసార సాగరంలో పురుగులా పడి ఈదుతున్న నేనెక్కడ, శ్రీహరి చేతిలో ఆయుధమై ప్రకాశించే మీరెక్కడ? తెలియని బుద్ధితో ఇట్లా మాట్లాడాను స్వామి, దయచేసి నన్ను క్షమించండి అని వేడుకున్నారు. సహస్ర సూర్యుల కాంతితో ప్రకాశించేటటువంటి మీకు నా నమస్కారములు. మీ కోరలు అతి భయానకంగా ఉంటాయి. పది దిక్కుల నుంచి కూడా వాటిల్లో నుంచి అగ్ని బయటికి వస్తూ ఉంటుంది. అటువంటి మీ దంతాల యొక్క దెబ్బని దేవతలు కానీ రాక్షసులు కానీ రాక్షసాధిపతులు కానీ ఎవ్వరూ కూడా తట్టుకోలేరు. మెరుపుల లాంటి కిరణాలు మీలో నుంచి వస్తూ ఉంటాయి. మీ తేజస్సుని మించినది మరి ఏదీ కూడా లేదు. శ్రీ మహావిష్ణువుని మీరు సదా ఎళ్లవేళలా సేవిస్తూ ఉంటారు. మీతో విరోధం పెట్టుకున్న వారు ఎవరైనా దేవతలు కానీ రాక్షసులు కానీ ఎవ్వరైనా మిమ్మల్ని జయించలేరు. రాక్షసులను సంహరించి భక్తులను సదా పరిపాలిస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క కాంతి మీలో ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది. భయంకరమైన కష్టాలను తొలగిస్తూ ఉంటారు. అటువంటి వారైనా మీకు నేను నమస్కరిస్తున్నాను అని స్తుతించారు. ఇలా స్తుతించి భూమిని అంటుకుని అలా ఆయన పాదాల దగ్గర ఉండిపోయారు. సుదర్శన చక్ర దేవత అది చూసి సంతోషించి ఆయనను పైకి లేపి నీకు క్షేమం కలుగుతుంది అని ఆశీర్వదించారు. ఈ సుదర్శన చక్ర స్తోత్రాన్ని మూడు కాలాలలో ఎవరైతే పఠిస్తారో వారు అన్ని ఆపదల నుంచి విముక్తి పొందిన వారై చిరకాలము సుఖంగా ఉంటారు, ఆఖరికి మోక్షాన్ని పొందుతారు అని వివరించారు. ఈ పురాణం ఇక్కడితో సంపూర్ణం. ఇరవై తొమ్మిదవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకో.